రెండు, మూడు సార్లు.
మీకు అక్కడ అసలు విషయం అర్థం కావట్లా.
హ్మ్.
అసలు చెత్త మీద యూజర్ ఛార్జీలు వసూలు చేయడం ప్రారంభించింది ఆయనే.
అవునా? కాకపోతే ఎవరికీ తెలీదు.
ఆ!
హ్మ్.
రిజర్వ్ అప్పుడు మీకు గుర్తుంటే మనమే కవర్ చేసాం. ఆహ్, ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి గొడవ చేసేవాళ్ళు ఆహ్, కమ్యూనిస్టులు.
హ్మ్. హ్మ్.
ఎందుకని చెత్త మీద పన్నేయమని ప్రపంచ బ్యాంకుతో ఒప్పందం చేసుకున్నాడు ఈయన.
హ్మ్.
అప్పుడు వాళ్ళు పెద్ద రచ్చరచ్చ చేశారు.
హ్మ్.
ఆహ్, ఏది చంద్రబాబు నాయుడు అంటే ప్రపంచ బ్యాంక్ జీతగాడని.
హ్మ్.
అది యూజర్ ఛార్జీలు వసూలు చేస్తామని అప్పుడే రాసి ఇచ్చారు.
హుహు. హ్మ్.
అదే ఇంప్లిమెంట్ అయ్యేది.
హ్మ్.
ఎందుకంటే చెత్తకి సంబంధించి పెద్ద సమస్య ఏంటంటే రోజు రోజుకి జనం ఎక్కువ కావాలి, మనుషులు పెరిగే కొద్దీ.
హ్మ్.
దానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి కార్పొరేషన్లకి?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పబ్లిక్ నుంచి వసూలు చేయకపోతే కొంత సిబ్బందినే పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మొత్తం చెత్త పరిష్కారం కాదు, వెహికల్స్ మెయింటెనెన్స్ అవ్వదు.
హ్మ్. అవును. అవును.
యాభై రూపాయలు ఇవ్వడం పెద్ద సామాన్యుడికి కష్టం కాదు.
కానీ ఒ ఒకటండి మేజర్ డౌట్ ఏంటి అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మామూలుగా అనేది అది నిజంగా కాదు. ఎఫ్ఆర్‌బిఎం నిబంధనలకు మించి పరిమితికి మించి అప్పులు చేసేస్తున్నారు అనేది కదా! అంటే ఈ సంక్షేమానికి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చే ఈ సంక్షేమ పథకాలకు మరి ఎఫ్ఆర్‌బిఎం పరిధి వాళ్ళు కూడా మించిపోయి చేసేస్తారా అప్పులు? లేదంటే వేరే మార్గం ఏమన్నా తీసుకొస్తారా? మళ్ళీ అప్పుల ఊబిలోకి ఏపీ తప్పదా?
ఇప్పుడు ఎఫ్ఆర్బిఎం దాంట్లో ఇంకా మార్చడానికి ఏం లేదండి, ఎవ్వడికి పెరగదు, jagan కూడా ఏం పెరగల, ఆ లిమిట్కే చేశారు.
మరి ప పరిమితి ఏం పెరగదు. హ్మ్. హ్మ్. అదే ఎవరికీ పెరగదు.
కాకపోతే చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే లాస్ట్ ఎలక్షన్స్ ముందు మోడీతో మాట్లాడుకుని నెక్స్ట్ మా ఇయర్లో ఇచ్చేస్తాము అని చెప్పి ఎక్స్ట్రా తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని jagan కట్టాల్సి వచ్చింది.
హ్మ్.
వచ్చాక jagan దగ్గర రికవర్ చేశారు.
హ్మ్. హ్మ్. ఓడీలేదో తీసుకున్నారట కదా! ఆయన.
ఓడీలు సహజం, ఓడీలు చేస్తూ ఉంటారు, అది హండ్రెడ్ డేస్ ఓడీలు అవి సహజంగా ఉంటాయి.
సహజమేనా అయి? హ్మ్. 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 హండ్రెడ్ డేస్ ఓడీలు. అవును. అవును.
కరెంటు లాంటి వాటిలో ఈయన ఏం చేశాడంటే సబ్సిడీలు ఇప్పించేసి డబ్బులు ఇలా.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ ఇవన్నీ సాధ్యం కావు ఇప్పుడు, ఎందుకంటే ఈ దఫా.
హ్మ్.